अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
భగవాన్ భగవాన్ రామగురుః కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే స్వస్తిష్టాతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం మహామండూకూర్వశేష పృథివీనాం పురందర పాలయమనైరుజీవన వాయువ్య కుబేర ఈశానదిక్పాలకానాం జలజఫలనిర్ముక్తదేవానాం నాద విశ్వామిత్ర వాక్య వాల్మీకి భృగురామూర్తే సాక్షయత్రే సావధానం విఘ్నేశ్వరో విష్ణు విదూరకారీ నిర్విష్ణకార్యేషు ఫలం సిద్ధం విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యో ఉదూరందరదా భవంతు. సావధానం సుముహూర్తే సావధానం సులగ్నే సావధానం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపతే త్ర్యంబకేశ్వరామి సావధానం సుముహూర్తే సావధాన సులగ్నే సావధానం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. అంటే దేవత ఈ యొక్క రాక్షసులు రాక్షసులు విడిచిపెట్టడానికి దేవుడు వచ్చారు ఇక్కడికి. అందరూ దేవతలు కూడా సావధానంలో ఉన్నప్పుడు మనుషులు మనము సావధానంలో ఉన్నద్దా ఉండాలి. తదేవ లగ్నం సుదినంతటి అంటే ఈ యొక్క లగ్నము, తార, గ్రహము అన్నిటినీ కూడా మనము ఇక్కడికి చేకూరింపజేసుకొని అందరి ముందు అందరి దేవతల సాక్షిగా మనం స్వామివారి యొక్క కళ్యాణంకి సుముహూర్తానికి విచ్చేసుకుంటున్నాము. కాబట్టి అమ్మ స్వామికి మంగళం చేకూరుతుంది. అందరూ కూడా సావధాన సుముహూర్తే, సావధానంగా ఉండండి అయ్యా. సుముహూర్తానికి విచ్చేసాము. సావధాన గుణగిరకము అంటే జీలకర్ర బెల్లాన్ని మనం ఇప్పుడు ధరింపజేసుకోండి. అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. బోలో లక్ష్మీ నారసింహ భగవానికి, బోలో గోదారంగనాథ స్వామి భగవానికి. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రజాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఏతత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల.
అరుంధతి ద్రౌపది తారామండోదరి పాంచాల్యవంతి మహా ప్రతీపచారాం హరిశ్చంద్ర కార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్య పురుషోణాం గంగా నర్మతుంగ భద్రమలాపరిణి కృష్ణవేణి భీమరుద్రంబూ నిమ్మగదంబదూష సముఖనాట్యేన గాతుదారుణ్యావిపైఖ్యానాం పుణ్యాగజాగిరికే కేతకి తంబకి మల్లి. అమ్మా, అయిపోయింది కళ్యాణం, అయిపోయినట్టు అయిపోయిందా? అయిపోయింది. పాండురంగ విఠల హరి నారాయణ పురంధర విఠల శ్రీమన్నారాయణ పురంధర విఠల శ్రీమన్నారాయణ హరి నారాయణ భజ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ విఠల హరి విఠల విఠల హరి విఠల. రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోపాల అనాథ దీనబంధు రాధే గోవింద, దీనబంధు రాధే గోవింద, పాండురంగ పండరినాథ రాధే గోవింద, పాండురంగ పండరినాథ రాధే గోవింద, రాధే గోవింద, రాధే గోపాల, బృందావన చంద్ర, తులసి వనమాల, అనాథ దీనబంధు రాధే గోవింద, దీనబంధు రాధే గోవింద, రాధే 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 గోవింద, రాధే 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 గోవింద, నందగోపాల నవనిత చోర రాధే గోవింద, నందగోపాల నవనిత చోర రాధే గోవింద, రాధే గోవింద.
శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదతే. బ్రాహ్మణో వై సర్వాభూత.
దేవతా ప్రీణ దీర్ఘ సుమంగళ దేవతా ప్రీణాధిపతి అప్యానంతరామాయ సర్వస్థోయార్భవతు సర్వస్య యుక్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం ఏ జీవాం గంధో వర్ధమాన ఇతి పినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు. సర్వకాల సర్వావస్థయందు మన విష్ణువర్ధన్ రెడ్డి గారు దంపతియుక్తంగా లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి ఎప్పుడైతే వచ్చినారో వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి.
ఈరోజు గిరాయగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద గోదాదేవి కళ్యాణం ఏర్పాట్లలో కానీ మరియు ఇక్కడ మమేకమైన భక్త ప్రజానికం అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబాలు అందరూ కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల, ఈ రంగనాయక స్వామి గోదాదేవి దయ వల్ల మీ కుటుంబాలన్నీ కూడా మళ్ళీ సంక్రాంతి వరకు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని అందరినీ కోరుకుంటూ భగవంతుని వేడుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పూజ్యులందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై బోలో లక్ష్మీ నరసింహ భగవాన్కి జై, బోలో రంగనాయక స్వామికి జై హింద్.
గోవింద, లక్ష్మీ నరసింహ భగవానికి.
అమ్మ అందరూ చప్పట్లు కొట్టాలి, వినిపించట్లేదు. లక్ష్మీ నరసింహ గోవిందా. అయ్యా గట్టిగా సపోర్ట్ చేయాలి. అమ్మ అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి నిదానంగా. అమ్మ ఎవరికి ముందు కాకండి, ఒక రెండు నిమిషాలు. ఇంకో హార్ట్ ఉంది, ఆ హార్ట్ తర్వాత కట్టిన కడగాలి. ఒక రెండు
ఫోటో కొడుతా అంట, గుళ్ళే కొడుతుండు దేవుంద్ర. రైట్ రైట్.
సర్పంచులు, ఎంపీటీసీలు అందరు కాబోయేటోళ్ళు అంతా ఈయనే ఉన్నారు చూడండి.
అన్నా.
హలో, యథార్థం దర్శనం అవుతుంది.
అన్నా నవీన్.
ఉపేంద్ర హరిం కృష్ణాయ శ్రీకృష్ణ గోవింద గోవిందాద్య ప్రతిష్టాబ్ది శ్రీ శ్వేతవరాహ కల్పే సంద్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే కృష్ణా గోదావరి మధ్యే ప్రభాస క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాస శుక్లపక్షే అస్యాం శుభతిథోస్య యజమానస్యాः గోత్రోద్భవస్యాः నవిల్ల గోత్రోద్భవస్య నవీన్ కుమార్ రెడ్డి నామధేయస్య లక్ష్మీ నామధేయస్య శ్రీజయ నామధేయస్య వైనవి నామధేయస్యాः సహకుటుంబానాం
గావిల్ల గోత్రం నవీన్ కుమార్ రెడ్డి, లక్ష్మి, శ్రీజై శ్రీజై వైనవి సహకుటుంబం.
అనంతకుల అనంతకుల జగదీశ్వర్ స్వరూప వీరేశం గీత సాయి తేజ కౌశిక్ సకుటుంబం.
అనంతకుల గోత్రోద్భవస్య జగదీశ్వర్ నామధేయస్య స్వరూప నామధేయస్య వీరేశం నామధేయస్య గీతా నామధేయస్యాः సాయితేజ నామధేయస్య కౌశిక్ నామధేయస్య సహకుటుంబానాం కందుల గోత్రోద్భవస్య యాదయ్య గౌడ్ నామధేయస్య రమాదేవి నామధేయస్య సంజయ్ గౌడ్ నామధేయస్య సాత్విక్ గౌడ్ నామధేయస్యాः శ్రీవశ్రీ నామధేయస్య సహకుటుంబానాం ఇంకెవరున్నారు?
యశముని
ఏతమన్న ఏతమం గోత్రోద్భవస్య బాలరాజు నామధేయస్య శ్రీకృతి నామధేయస్య పురుషార్థ
బాలాజీ శ్రీకృతి
పురుషార్థ సిద్ధ్యర్థం
సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యతాయ శ్రీనివాసాయ మంగళం.
ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం కామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ.
శోచిత్తబాలికా బంధ గంధ భాంజరజిష్ణునే విష్ణుచిత్తతనోజాయ సార్వభౌమాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
ఇంట్లో వండుకొని తినాలి, వండుకొని తినాలి, తీసుకుపోయి ఇంట్లో అన్నం కూడా వండుకోవాలి, వండుకొని తినండి.
అన్నా మండల్ గిరాయిగుట్ట తాండా మరియు కంసాన్పల్లి ఉమ్మడి తాండా అయిన ఈరోజు లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడం మా పునర్జన్మ సుకృతం. టెంపుల్కి అనేది రాజకీయాలకు అతీతంగా డెవలప్ చేయవలసింది. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇచ్చేది అది ప్రజల సొమ్ము. వ్యక్తిగతంగా కూడా ప్రజలకించి కాకుండా ఒక నాయకులకించి కూడా స్పందన రావాలి. గుడి డెవలప్మెంట్కు అందరూ తోడ్పడాలి. నా వంతు సహాయంగా కూడా నేను ఇప్పుడే పూజారులతో మాట్లాడినా భారీ సహాయం చేస్తా. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం ఇట్లాంటి టెంపుల్ అంటే పురావస్తు శాఖ వారు గుర్తించిన టెంపుల్ కాబట్టి ఇలాంటి టెంపుల్ డెవలప్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా కంసాన్పల్లి గిరాయిగుట్ట తండ ప్రజలకు అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
చేసిన పత్రికా మిత్రులకు మరియు ప్రజాప్రతినిధులకు అందరికీ నూతన సంవత్సరము మరియు సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు చాలా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణము అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వెలిసిన లక్ష్మీనరసింహస్వామి దేవుడు చాలా స్వయంభూ, కొన్ని వేల సంవత్సరాల క్రితం వెలిసిన స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ గత చరిత్ర చూసుకుంటే చాలా పెద్ద చరిత్ర ఉంది కంసన్పల్లికు గిరాయగుట్ట జాతర కంటే, గిరాయగుట్ట నరసింహస్వామి కంటే. ఎందుకంటే ముఖ్యంగా కూడా ఈ అక్కడ యాదగిరి యాదగిరిగుట్టలో కూడా ఒక బుక్ రాయబడ్డది దేవస్థానం ద్వారా. కసాన్పల్లి అనే విలేజ్లో, కసాన్పల్లి అంటే ఇప్పుడున్న ప్రస్తుతం కంసన్పల్లి, ఇక్కడ ఉన్న యాదగిరిగుట్ట నరసింహస్వామి స్వయంభూ వేసిన తర్వాత ఇక్కడ నుంచే ఇక్కడ కంస అక్కడ యాదగిరిగుట్ట తీసుకెళ్ళారని చెప్పి ఒకటి అప్పటి నుంచి కూడా ఉన్న నిజమని చెప్పి బుక్లో కూడా ఇంతకుముందు ఎందుకు బక్క నరసింహులు గారు, ఎక్స్ఎంఏ బక్క నరసింహ గారు మాకు ఒకసారి బుక్ తీసుకొచ్చి చూపించారు. ప్రస్తుతానికి బుక్ ఆయన దగ్గర ఉన్నాయి. యాదగిరిగుట్ట కూడా ఇక్కడ నుంచే డెవలప్ చెందింది. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ ఉన్న భక్తులు ఎన్ని వేలలు వచ్చినా కూడా ఇక్కడ కళ్యాణాలు కానీ రకరకాల వ్రతాలు కానీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న దేవుడు ఎంత ప్రత్యక్ష దైవం. ఇక్కడ దేవుని మొక్కుకుంటే ప్రతి ఒక్కరికి కూడా కోరికలు కంపల్సరీ చాలా నెరవేరుస్తాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ రోజు రేపు ఈరోజు ఒక నాలుగు రోజులు జాతర ఉంటుంది ఇక్కడ బ్రహ్మాండంగా కూడా. నిన్ననేమో దేవుని దేవడము, ఈరోజు దేవుని లక్ష్మీ నరసింహ కళ్యాణము, మరియు రేపేమో ఎడ్ల పండుగ చాలా బ్రహ్మాండంగా మా తాలూకా నుంచి కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎల్లుండి నిండు జాతర, తర్వాత ఫైవ్ ఫిఫ్త్ డేస్ ఏమో లాస్ట్ దేవుని తీసుకుపోవడం, ఇలాగ ఐదు రోజుల కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా చుట్టుముట్టు ప్రాంతాల వాళ్ళు, గ్రామ ప్రాంత గ్రామీణులందరూ కూడా చాలా రంగరంగ వైభవంగా జరుపుతారు. ఎందుకంటే ఇది ఎందుకంటే.